నమస్కారం అండి. మనం ఇప్పుడు స్వర్ణ వేణుగోపాల్ గారు వ్రాసిన కొడుకులున్నారా జాగ్రత్త అనే కథను విందామా? గుడిమెట్లెక్కుతున్న నాకు కాస్త దూరంలో ఎటో శూన్యంలోకి చూస్తూ కూర్చున్న ఆవిడను ఎక్కడో చూసినట్టు అనిపించి కాస్త ఆగాను. పరీక్షగా చూద్దాం అనుకునేంతలో ఆవిడ తల మీది కొంగు సవరించుకోవడంతో ముఖం కనబడక గుళ్ళోకెళ్ళానన్న మాటే గాని ఎవరావిడ, ఎక్కడో చూశానే అని నా మనసు పేజీలను వెనక్కి తిప్పుతూనే ఉంది. అన్యమనస్కంగానే దేవుడి దర్శనం చేసుకుని కూర్చుంటుండగా సన్నగా అరిచింది నా మనసు ఆవిడెవరో తెలిసిపోయిందన్నట్టుగా. గబాగబా బయటికెళ్ళి ఆవిడ ముందు నుంచుని పార్వతమ్మగారు అని పిలిచా. ఆవిడ ఉలిక్కిపడి ఎవరు అంటూ తలెత్తి చూసి మీరు నువ్వు అంటూ తడబడుతుంటే నేనమ్మా మూర్తిని అంటూ నన్ను నేను పరిచయం చేసుకున్నా. నువ్వా మూర్తి, బాగున్నావా? ఆమె గొంతులో నీరసం స్పష్టంగా పలికింది. బాగున్నానమ్మా, మీరేంటి ఇక్కడ ఇలా? గొంతులో బాధ. అంతా నా కర్మనాయనా, కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అన్నారావిడ. ముందు మీరు లేవండి, మన ఇంటికి వెళ్ళి అన్నీ మాట్లాడుకోవచ్చు అని బలవంతంగా ఆమెను ఇంటికి తీసుకువచ్చా. ఆవిడ పరిస్థితికి శారద కూడా చాలా బాధపడింది. ముందు మీరు స్నానం చేసి భోంచేసి రెస్ట్ తీసుకోండి, అన్ని విషయాలు సాయంత్రం మాట్లాడుకోవచ్చు అని ఆవిడకన్నీ అమర్చిపెట్టింది. ఆవిడ తీరు చూస్తే తృప్తిగా తిని ఎన్నో రోజులైనట్టుగా అనిపించి మనసు కలుక్కుమంది. ఒకప్పుడు ఎంతోమంది ఆకలి తీర్చిన ఆ చేయినే చాచి అడుక్కోవడం ఎంత దారుణం. తెలియకుండానే నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. భోజనం చేసి నిశ్చింతగా హాయిగా పసిపాపలా నిద్రపోతున్న ఆవిడను చూసి ఇద్దరం తెగ బాధపడిపోయాం. సుందరం గారు ఆఫీసులో మా బాసు, పార్వతమ్మగారు ఆయన భార్య. ఇద్దరూ పార్వతీ పరమేశ్వరుల్లా ఉండేవారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నామంటూ ముందుకొచ్చేవారు. ఆఫీసులో కూడా స్టాఫ్నందరినీ తన కుటుంబ సభ్యుల్లా చూసేవారు, ఆదరించేవారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయన సలహా తీసుకునేవాళ్ళం. వాళ్లకు ఒక్కడే కొడుకు దీపక్. సార్ లేరని ఆవిడను చూడగానే అర్థమైపోయింది. మరి మరి దీపక్ ఏమయ్యాడు? గుడి దగ్గర కూర్చునేంత పరిస్థితి ఆమెకెందుకొచ్చింది? పిచ్చి పిచ్చి ఆలోచనలతో నా బుర్ర వేడెక్కిపోయింది. మీరు కాసేపు నిద్రపోరాదా? ఆవిడ లేచాక అన్నీ చెబుతారు కదా, ఎందుకు అనవసరంగా ఆలోచించి మీరు బాధపడటం అంది శారద.
శారదకేం తెలుసు తను ఎన్నో విధాలుగా వాళ్ళ సాయం తీసుకున్నానని. ఉద్యోగం పోయేంత క్లిష్ట పరిస్థితిలో ఆయన ఆదుకున్నారు. ఆర్థికంగా కూడా ఎన్నోసార్లు సాయం చేశారు. వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళినా కడుపు నింపకుండా పంపేవారు కారు పార్వతమ్మగారు. తను ఇల్లు కట్టుకోవటానికి కానీ సంపత్ ఇంజనీర్ కావటానికి కానీ వారి అండే లేకపోతే జరిగేదే కాదు. అందుకే ఆవిడ పరిస్థితికి తల్లడిల్లిపోతున్నాను. సాయంత్రం టీలయ్యాక ఇక ఆగలేక, దీపక్ ఎక్కడున్నాడమ్మా అని అడిగా. హైదరాబాద్లోనే ఉన్నాడు మూర్తి, వాడికి ఇద్దరు పిల్లలు. మరి మీరెందుకు ఇక్కడ ఇలా? ఎలా అడగాలో తెలియక ఆగిపోయా. మీ సార్ రిటైర్ అయిపోయాక వాడు రమ్మంటున్నాడని ఇల్లు స్థలాలు అమ్మేసి వెళ్ళిపోయాం కదా. కొన్నాళ్ళు బాగానే ఉన్నాం. ఎందుకో వాడిలో స్వార్థం మొదలయ్యింది. ఇక్కడ ఇల్లు కొనాలని, పిల్లల పేర్ల మీద ఫ్లాట్లు కొనాలన్న ఆశ మొదలయ్యింది. మెల్లమెల్లగా మీ సార్ దగ్గరున్న డబ్బంతా తీసుకున్నాడు. మాకు ఉన్నది వాడొక్కడే కదా, ఉండేదంతా వాడికే కదా అనుకుని వాడు అడిగింది కాదనక ఉన్న డబ్బంతా ఇచ్చేశాం. సారుకు జబ్బు చేస్తే చేతిలో పైసా లేదు. వాడు విసుక్కోవడం మొదలుపెట్టాడు. చివరకు ఉస్మానియాలో వదిలేశాడు. వచ్చి చూసేవాడు కాదు. చివరి కాలంలో నానా ఇబ్బంది పడ్డారు మీ సారు. మానసికంగా కృంగిపోయారు. ఆయన బాధ చూడలేక త్వరగా ప్రాణం పోతే బాగుండును అనుకునేదాన్ని. పగవారికి కూడా ఆ పరిస్థితి రాకూడదు మూర్తి. సాయంత్రం ప్రాణం పోతే రాత్రంతా ఇంట్లో ఉంచితే పిల్లలు భయపడతారంటూ వాడు వెళ్ళిపోతే ఇంత కసాయివాడు తలకొరివి పెట్టినా ఆయన ఆత్మ శాంతించదని నేనే ఆయన బాడీని మెడికల్ కాలేజీకి అప్పగించి ఆ కఠినాత్ముడి దగ్గర ఉండలేక ఇలా వచ్చేశాను. మధ్య మధ్యలో కళ్ళు తుడుచుకుంటూ దుఃఖంతో గొంతు పూడుకుపోతుంటే చెప్పలేక చెప్పలేక ఆవిడ చెప్పిన దారుణాతి దారుణమైన నిజం మా ఇద్దరినీ బాధతో విలవిలలాడేలా చేసింది. శారదైతే భోరుమని ఏడ్చేసింది. పార్వతమ్మగారే ఓదార్చాల్సి వచ్చింది తనని. మేమంతా ఉండగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీరు మాతోనే నిశ్చింతగా ఉండొచ్చు, అన్నీ మర్చిపోండి అంటూ అన్ని విధాలా ఓదార్చి ధైర్యం చెప్పాం. కానీ కర్మకాండలేవీ చేయకపోయినా మిగిలిన కార్యక్రమాలు ఏవీ చేయనందుకు వేదన చెందుతున్న ఆవిడకు నచ్చజెప్పి అన్నీ సక్రమంగా జరిపించా. సార్ పేరు మీద 100 మంది పేదవారికి అన్నం పెట్టి బట్టలు పంచాం. సార్ సాయం పొందిన మంచితనం తెలిసిన మా ఆఫీసు స్టాఫ్ అందరూ వచ్చి తలా ఒక చేయి వేసి మేమందరం ఉన్నామంటూ పార్వతమ్మ గారికి ధైర్యం చెప్పి వెళ్ళారు. అందరినీ పేరు పేరున పలకరించి కృతజ్ఞతలు చెప్తూ కళ్ళనీళ్లు పెట్టుకున్న ఆవిడను చూసి అందరం చలించిపోయాం.
ఎలాగైనా ఆ కొడుకును పట్టుకుని నాలుగు దులిపి ఆమెకు న్యాయం చేయాలన్న నిర్ణయానికి వచ్చాం అందరం. మాతోనే ఉండిపోమ్మని ఎంత చెప్పినా వినకపోవటంతో పార్వతమ్మ గారిని అన్ని సదుపాయాలు ఉన్న హోంలో చేర్పించి అప్పుడప్పుడు వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం. ఆవిడ వెళ్లే ముందు, మూర్తి, నీవు ఇంకో 6 నెలల్లో రిటైర్ అవుతానంటున్నావు, నీకు కొడుకున్నాడు, జాగ్రత్త, మాలాగా మోసపోకండి. అనుబంధాలు, అనురాగాలు, ప్రేమ కావాలి కానీ డబ్బు ముఖ్యమా అని లేనిపోని సినిమా మాటలు అనుకుంటాం కానీ నిజ జీవితంలో అందున ఈ వయసులో మనిషికి అండా దండా అందించేది డబ్బే. ఇదే చేదు నిజం. ఇద్దరిలో ఒకరు ముందు ఒకరు వెనక వెళ్ళిపోక తప్పదు. వినడానికి కష్టంగా ఉన్నా వాస్తవాన్ని ఒప్పుకోక తప్పదు. ఒంటరితనమే కాదు, అన్నింటికీ ఇంకొకరిపై ఆధారపడి బ్రతకడం నరకం. అందుకే ఏ ఆస్తి అయినా డబ్బైనా మన తదనంతరమే పిల్లలకు చెందేలా జాగ్రత్త పడాలి. అందరూ దీపక్లా ఉంటారని నేను అనను. అయినా మన జాగ్రత్తలో మనం ఉండడంలో తప్పులేదు కదా. మాలా చాలామంది బాధపడుతున్నారు. అదేం మాయో గాని పిల్లలు అన్న పాశం మనిషిని కట్టిపడేస్తోంది. ఇలా చెబుతున్నందుకు అనుమానిస్తున్నందుకు వేరేలా అనుకోకు మూర్తి. నాకు చెప్పాలనిపించి చెప్పానంతే. మనసు కష్టపెడితే మర్చిపో అన్నారావిడ వెళ్లే ముందు. బలవంతంగా దీపక్ అడ్రస్ తీసుకున్నాను ఆమె నుండి. మావాడు హైదరాబాదులోనే ఉండడంతో నేను శారద అక్కడికి వెళ్ళాం. మావాడు ఉండే ఇంటికి దగ్గరలోనే దీపక్ ఉండే అపార్ట్మెంటు ఉండడంతో 2-3 సార్లు అటువైపు వెళ్ళాను. డైరెక్ట్గా వెళ్లకుండా అనుకోకుండా కలిసినట్టుగా ఉండాలన్న నా ప్లాను సక్సెస్ అయింది. ఒకరోజు దీపక్ పక్కనున్న సూపర్ మార్కెట్లోకి వెళ్ళడం చూసి నేను వెళ్ళా. వాడున్న వైపే వెళ్ళి అప్పుడే చూసినట్టుగా, అరే నువ్వు సుందరం సార్ గారి అబ్బాయివి కదూ అన్నాను. ఆ మాటకు వాడు నా వైపు చూసి, అవును మీరు అంటూ ఒక్క క్షణం ఆగి మూర్తి అంకుల్ అన్నాడు. పర్వాలేదు, గుర్తున్నాను వెధవకి అనుకున్నా మనసులో. బాగానే గుర్తుపట్టావే భుజం తడుతూ అన్నాను పైకి. భలేవారే అంకుల్, చిన్నప్పటి నుండి చూసిన మిమ్మల్ని ఎలా మర్చిపోగలననుకున్నారు అన్నాడు. అది సరే, అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడిగాను. లేరు అంకుల్, బాధగా మొహం పెట్టి అన్నాడు వెంటనే. ఇల్లు పక్కనే అంకుల్, రండి అక్కడ మాట్లాడుకుందాం అని ఇంటికి తీసుకువెళ్ళాడు. నాకు కావాల్సింది అదే కదా, అందుకే మారు మాట్లాడకుండా వెళ్ళా. హాల్లో కడుగు పెట్టగానే అదిరిపడ్డా. ఎదురుగా సుందరం సారు పార్వతమ్మ గారి ఫోటోలు రెండింటికి దండ వేసింది. రాస్కెల్, తల్లి బ్రతికుండగానే దండ వేసేశాడు. ఇంతకన్నా అమానుషం ఉంటుందా ప్రపంచంలో?
నా రక్తం కుతకుతా ఉడికిపోయింది. వాడి చెంప చెళ్ళు మనిపించాలనిపించింది. ఎంతో కంట్రోల్ చేసుకున్నా. మూడో అంతస్తులో ఉన్నాడు. 3 బెడ్రూమ్ల డూప్లెక్స్ ఫ్లాటు అందంగా ఉంది. ఇదంతా సార్ సంపాదన. తల్లిని రోడ్డుపాలు చేసి హాయిగా అనుభవిస్తున్నాడు వెధవ. నా మనసు నా మాట వినడం లేదు. ఏం చేయను? భార్యాపిల్లలను పరిచయం చేశాడు. అందరూ బాగున్నారు. నాన్నగారు పుణ్యాత్ములు. అందరికీ ఎంతో సాయం చేసేవారు. ఇప్పటికీ ఆఫీసులో అందరం తలుచుకుంటూనే ఉంటాం. ఇంతకీ ఎలా పోయారు దీపక్? అడిగాను. Heart attack uncle. ఆయన పోయాక తట్టుకోలేక అమ్మ కూడా నాంచాడు. ఇక భార్య అందుకుంది. మేమైతే తల్లి కూతుళ్ళలా ఉండేవాళ్ళమండి. అత్తాకోడళ్ళమంటే ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఇంటి విషయాలన్నీ ఆవిడే చూసుకునేవారు. ఆవిడ పోయాక మాకు పెద్ద దిక్కు లేకుండా పోయింది. భర్తకు వత్తాసు పలుకుతూ రాని కన్నీళ్లను తుడుచుకుంది. ఇక నేను ఊరుకోలేకపోయా. అయ్యో, ఎందుకమ్మా బాధపడతారు? మీ అత్తగారు మీ పెద్ద దిక్కుని నేను తీసుకొస్తాగా. అసలు మీరింతగా బాధపడుతున్నారని తెలిస్తే నాతోనే తీసుకొచ్చేవాణ్ణి కదా అనగానే ఇద్దరు అవాక్కయ్యి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని మౌనంగా ఉండిపోయారు. ఇక నేనే, అయినా దీపక్, ఇదేం పనయ్యా? తల్లి తండ్రి దైవ సమానులు. వారి పట్ల ఇంత అమానుషంగా ఎలా ప్రవర్తించావు? బ్రతికున్న తల్లి ఫోటోకు దండ వేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? మంచికి మారుపేరైన వారి కడుపున నీలాంటి నీచుడు ఎలా పుట్టాడు అసలు? నిన్ను అరిచేతిలో పెంచుకున్నారే, అందుకా ఇంత ద్రోహం చేస్తున్నావు? నిన్ను నవమాసాలు మోసిన కన్న తల్లిని రోడ్ల మీద అడుక్కునే పరిస్థితికి తీసుకొస్తావా? చనిపోయిన తండ్రిని ఇంటికి తీసుకురాకుండా, చేయవలసిన విధులు చేయకుండా అనాథగా హాస్పిటల్లో వదిలేస్తావా? నీకు కొంచెం కూడా మానవత్వం లేదా? రేపు నీ కొడుకు కూడా ఇలాగే చేస్తే? చేస్తే ఏంటి, తప్పకుండా చేస్తాడు. బతికుండగానే మిమ్మల్ని తగలబెట్టేస్తాడు. చూస్తూ ఉండు. ఆవేశంతో నా గొంతు వణికిపోతోంది. నా అరుపులకు పక్క ఇళ్ల వాళ్ళు తొంగి చూసిపోతున్నారు. అది చూసి దీపక్కు గబుక్కున లేచి వెళ్ళి తలుపు వేసేశాడు. ప్లీజ్ అంకుల్, మెల్లిగా మాట్లాడండి, అందరూ వింటున్నారు బతిమాలినట్టుగా చెప్పాడు. నాకు అర్థమైపోయింది. మధ్యతరగతి మనిషికి ఏం లేకపోయినా పరువు కోసం పాకులాడతాడు. వీడు అదే బాపతు. ఈ వీక్నెస్ నాకు ప్లస్ పాయింటే. అందుకే రెచ్చిపోయా. వినని దీపక్, అందరూ మొహాన ఉమ్మేస్తే తెలుస్తుంది అన్నాను. అయినా ఇది మా ఇంటి విషయం, మీరెవరండి అడగడానికి? ఏదైనా మేము మేము చూసుకుంటాము రోషంగా అంది దీపక్ భార్య.
చూడమ్మా, మీది రక్త సంబంధమైతే మాది మానసిక అనుబంధం. కన్నతల్లిని రోడ్డు మీద వదిలేసి చనిపోయిందని దండవేసి నలుగురినీ నమ్మిస్తున్న మానవ మృగాలను నేనే కాదు, దారిన పోయే ఏ దానయ్య అయినా కాలరు పట్టుకుని అడుగుతాడు. అడగచ్చు కూడా. ఎక్కువగా మాట్లాడితే ఏ మీడియాకో అప్పగించాననుకో, నిమిషాల మీద వాలిపోయి మీపై 24 గంటలు రసవత్తరంగా దేశమంతటా కథలు వినిపిస్తారు. అలాంటిదేమైనా జరగాలనుకుంటున్నావా చెప్పు. కావాలనే బెదిరించా. అబ్బా మధు, నువ్వు నోరు మూసుకో అని భార్యను కసిరి, అంకుల్ మీ కాళ్ళు పట్టుకుంటాను, నా పరువు తీయకండి. ఇక్కడ నేనే ప్రెసిడెంట్ని, నలుగురికి మంచి మాటలు చెప్పే నేనంటే ఇక్కడ అందరికీ అభిమానం, గౌరవం. దయచేసి నా ఇమేజ్ని డ్యామేజీ చేయవద్దు. అమ్మా నాన్న విషయంలో నేను చేసింది చాలా పెద్ద తప్పే. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి, చేస్తాను. ఆవిడ ఎవ్వరూ లేని అనాథల హోంలో ఉన్నారు. ఆవిడ జీవనానికి నువ్వు ఏర్పాటు చెయ్యి. ఓ 25 లక్షలు ఆవిడ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చెయ్యి. దాంతో ఆవిడ ఉన్నంత వరకు ఏ లోటు లేకుండా గడిచిపోతుంది చెప్పాను. 25 లక్షలే? అదేం కుదరదు. ఆవిడ్ను ఇక్కడికే వచ్చి ఉండమనండి, చూసుకుంటాం అంది దీపక్ భార్య. మరి దండ వేసి చనిపోయిందని చెప్పుకున్న మీ నీచబుద్ధి అందరికీ తెలిసిపోతుందే ఆవిడొస్తే. పర్వాలేదమ్మా వ్యంగ్యంగా అన్నాను. నిన్ను నోరు మూసుకోమన్నానా? గట్టిగా అరిచాడు భార్యపై దీపక్. సరే అంకుల్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను ఒప్పుకున్నాడు. అయినా సారు మీకిచ్చిన దాంట్లో ఇదే పాటి, ఈ ఫ్లాట్ కూడా సారు పేరు మీదే ఉందని కింద లిస్టు చూస్తే తెలిసిపోయింది. మీరేమైనా తోక జాడించారో ఈ ఇల్లు ఖాళీ చేసి అమ్మకు అప్పచెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త. ఆమె గురించి ఆలోచించే కన్న కొడుకు లేకపోయినా ఆమె చేతి ముద్ద తిన్నవాళ్ళం 50 మంది కొడుకులు మేమున్నాం, అది తెలుసుకోండి. రేపు మా ఆఫీసు నుండి నలుగురు వస్తున్నారు, అందరూ నీకు తెలిసిన వారే. వాళ్ళు పెట్టే గడ్డి కూడా కాస్త తిని అందరి సమక్షంలో 25 లక్షలు డిపాజిట్ చేసివ్వు తీవ్రమైన కంఠంతో హెచ్చరించి వచ్చేశా. తన పేరు మీదున్న 25 లక్షలు చూసి దైన్యంగా ఉన్న ఆమె కళ్ళు ధైర్యంతో సంతోషంతో మెరిశాయి. మీ మేలు మర్చిపోలేను, దానిపై వచ్చే వడ్డీయే నాకెక్కువ. నా తరువాత ఈ 25 లక్షలు ఈ హోమ్కే చెందేలా రాసేస్తా అన్నారామె. మీరందరూ బాగుండాలి అంటూ తడికళ్లతో దీవించిన ఆమె దీవెనలు అందుకుని కొడుకులతో జాగ్రత్తగా ఉండాలని ఒకరినొకరు హెచ్చరించుకుని ఇళ్లకొచ్చేశాం. అడుగడుగున సార్ సాయం అందుకొని ఎంతో రుణపడిపోయిన నేను ఈ విధంగా ఒక ఆవగింజంత రుణాన్ని తీర్చుకున్నందుకు తృప్తిగా హాయిగా నిద్రపోయా.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన వేణుగోపాల్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. కొత్త వాళ్ళు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఉంటానండి.